దంచుకొట్టే బ్యాటర్లు, మ్యాజిక్ చేసే బౌలర్లు. ఈసారి సన్ రైజర్స్ కప్పు కొట్టడం ఖాయమేనా? ఐపీఎల్ సిరీస్ కోసం సర్వం సిద్ధమైంది. మార్చి 22న తొలి పోరు మొదలు కానుంది. ఈసారి కప్పు కొట్టాలని సన్ రైజర్స్ హైదరాబాద్ ధీమాగా ఉంది. మరి ఆ టీం బ్యాటింగ్, బౌలింగ్ బలాల గురించి చూద్దాం. ఐపీఎల్ క్రికెట్ సిరీస్ మొదలవటానికి ఇంకొన్ని రోజులే ఉండగా ఎక్కువ అంచనాలు పెట్టుకున్న టీమ్స్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఒకటి. డేవిడ్ వార్నర్ సారథ్యంలో ఒకసారి కప్పు గెలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ గత సీజన్లో ఫైనల్ వరకు వచ్చి ఓడిపోయింది. ఈసారి ఛాన్స్ వదులుకోకూడదని Pat Cummins సారథ్యంలోని టీము కృత నిశ్చయంతో ఉంది. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఎక్కువగా ఫారిన్ ఆటగాళ్ల మీద ఆధారపడినా అందులో యంగ్ ఇండియన్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. గత సీజన్లో బలమైన బ్యాటింగ్ లైనప్, బౌలింగ్ లోటును కవర్ చేశారు. కానీ ఈసారి బౌలర్ల బలం కూడా సరి సమానంగా ఉంది. Travis Head, Abhishek Sharma, Pat Cummins, Heinrich Klaasen, Travis Head, Abhishek Sharma, Nitish Reddy లాంటి బలమైన ప్లేయర్లు ఉన్నారు. అందులో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ తమ బ్యాటింగ్తో బౌలర్లకు చుక్కలు చూపిస్తారు. గత సీజన్లో ఇద్దరు 200 స్ట్రైక్ రేట్తో ఆడారు. హెడ్ 567 రన్స్, అభిషేక్ 484 రన్స్ చేశారు. ఇద్దరు 70% రన్స్ పవర్ ప్లేలో వచ్చినవే. Heinrich Klaasen, Nitish Kumar Reddy, Pat Cummins captaincy అనుభవం హైదరాబాద్ టీంకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇషాన్ కిషన్ టాప్ ఆర్డర్లో కలిస్తే బ్యాటింగ్ లైనప్ మరింత బలపడుతుంది. ఓపెనింగ్లో ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ దిగుతారు. తర్వాత ప్లేస్లో ఇషాన్ కిషన్ వస్తాడు. దీని తర్వాత అభినవ్ మనోహర్ లేదా సచిన్ బేబీ, Heinrich Klaasen, నితీష్ కుమార్ రెడ్డి దిగనున్నారు. Adam Zampa, Mohammed Shami. Bowling విషయానికి వస్తే Pat Cummins పరిస్థితికి తగ్గట్టు బౌలింగ్ చేయడంలో దిట్ట. ఇది కాకుండా ఎక్స్పీరియన్స్ ఉన్న మహమ్మద్ షమి, యంగ్ ప్లేయర్ హర్షల్ పటేల్ బౌలింగ్లో బలం చేకూరుస్తారు. ఇది కాకుండా హైదరాబాద్ టీంకు జయదేవ్ ఉనద్కట్ కూడా ఒక అవకాశంలా మారాడు. ఇది కాకుండా హైదరాబాద్ టీంకు జయదేవ్ ఉనద్కట్ కూడా ఒక అవకాశంలా ఉన్నాడు. స్పిన్ బౌలింగ్ విషయానికి వస్తే number 1 spin bowler Adam Zampa, Rahul Chahar key ప్లేయర్లుగా ఉంటారు. షాబాజ్ అహ్మద్ వీళ్ళతో పాటు గత సీజన్లో షాబాజ్ అహ్మద్ ముఖ్యమైన స్పిన్ బౌలింగ్లో ఉన్నాడు. వీళ్ళతో పాటు గత సీజన్లో షాబాజ్ అహ్మద్ ముఖ్యమైన స్పిన్ బౌలర్ ఉన్నాడు. అభిషేక్ శర్మ బాగా స్పిన్ బౌలింగ్ వేస్తాడు. మొత్తానికి బ్యాటింగ్, బౌలింగ్ అని రెండిట్లోనూ బలంగా ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ టీం ఈసారి కప్పు కొట్టడానికి రెడీగా ఉంది.